ఉదయం బీచ్ కి వెళ్ళి రావచ్చా అని అడుగుతున్నారు మంచిర్యాల నుండి సందీప్ గారు.
సందీప్కి ఈ మధ్య పెళ్ళైంది కాబట్టి వాళ్ళ ఆవిడని సుష్మాని తీసుకొని వస్తున్నాడు. అయితే గుర్తుపెట్టుకోండి, మొదటి రోజు పది గంటలకి మనకు జెండా ఆవిష్కరణ ఉంది. తొమ్మిది గంటలకి మన ఆట పాటలు మొదలవుతాయి. కాబట్టి మీరు ఉదయమే నాలుగైదు గంటలకు రీచ్ అవుతే చక్కగా బీచ్కి వెళ్ళి తొమ్మిది గంటల వరకు రావచ్చు, మన జెండా ఎగరేసుకోవచ్చు. పది గంటలకు జెండా ఎగరేసే లోపు మీరు పది గంటల లోపు ఏమన్నా చేసుకోండి, ఏడుకన్నా చూసి రండి, ఏం ప్రాబ్లం లేదు. ఒకటి. రెండోది, రెండవ రోజు ఉదయము మనకు కాస్త సమయం ఉంటుంది కాబట్టి మీరు వెళ్ళి రావచ్చు హ్యాపీగా. లేదా ఆ రోజు ఉదయము మనకు పర్మిషన్స్ అప్లై చేస్తున్నాము, అక్కడి పెద్దలు సపోర్ట్ చేస్తున్నారు. ఉదయం బీచ్ రోడ్ లేని ర్యాలీ ఉంటే ఇక మీరు ప్రత్యేకించి పోనక్కర్లేదు. బీచ్ రోడ్లో హాయిగా ర్యాలీ అయిపోయాక మీరు కాసేపు బీచ్లో దూనికి మీటింగ్ కాడికి రావచ్చు. రెండు పనులు అవుతాయి. ఒకటి బీచ్ చూసినట్టు అవుతుంది, తర్వాత బీచ్లో ఆడినట్టు అవుతుంది, ర్యాలీ చేసినట్టు అవుతుంది, అక్కడ ఉన్న పెరియార్ విగ్రహానికి దండేసినట్టు అవుతుంది. అది మిస్ అవుతే మూడో రోజు ఉదయం సమయం ఉంటుంది. మరి మూడో రోజు మనకు ర్యాలీ పర్మిషన్ ఇస్తే మూడో రోజు ర్యాలీ చేద్దాం. లేదంటే అందరం కలిసి వెళ్ళి ఆ బీచ్లో చెత్త ఉంటుంది కదా, మున్సిపల్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని మేము ఈ పూట అవన్నీ క్లీన్ చేస్తామని చెప్పి ఒకరంట ప్రకృతి సేవా కార్యక్రమం పెట్టుకొని అందరం ఆడికే వెళ్ళి దాన్ని క్లీన్ చేసే పేరుతో క్లీన్ చేద్దాం, సమాజానికి సందేశం ఇద్దాం, ఆడ స్నానాలు చేద్దాం. ఆ నుంచి పోయి పెరియార్ రామస్వామి విగ్రహం కాడ పూలమాల వేసి ఆయన స్ఫూర్తిని కొనసాగిద్దాం. అది కాదంటే మూడో రోజు సాయంత్రం ఎర్లీగా నాలుగైదు గంటలకి క్లోజ్ చేస్తాం కాబట్టి మీరు ఆ రోజు సాయంత్రం అంతా బీచ్లోకి ఆడుకొని రావచ్చు. రాత్రి పదింటి దాకా వచ్చినా మీకు భోజనం పెడతాం. సో అందరూ మూడవ రోజు సాయంత్రం బీచ్కి వెళ్తే బెటరు. అలాగే ఒకరోజు అదనంగా ఉంటే మన సభలో తెల్లవారు ఉంటే కైలాసగిరి చూసుకోవచ్చు, అరకులోయ చూసుకోవచ్చు, అలాగే తెన్నేటి పార్కు బీచ్ చూడొచ్చు, అలాగే భీమిలి బీచ్ చూడొచ్చు, ఋషికొండ బీచ్ చూడొచ్చు, అక్కడ అన్ని చూడదగ్గ ప్రదేశాలన్నీ చూడొచ్చు. ఒకరోజు అదనంగా ఉండాలని చెప్తాను. ఎందుకంటే సభల్ని వదిలేసి అటువైపు చూసి వస్తాం, మేము ఎంజాయ్ చేయడం కోసం ఈ సభల్ని అని అనుకుంటే అది వాళ్ళ చైతన్య లోపంగా భావిస్తాం.